Hi viewers, welcome back to my channel super Shiva vlogs. ఈ రోజు అయితే నాకు ఒక బ్రో కామెంట్ పెట్టిండు అనమాట, క్రాంతి బ్రో వెయిట్ లాస్ కోసం ఏదైనా సలాడ్ చెప్పవా అని చెప్పేసి చెప్పిండు. సో నేను వెయిట్ లాస్ కోసం సలాడ్ కాదు, జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నా. అండ్ సలాడ్స్ కూడా ఉన్నాయి, సలాడ్స్ కూడా చెప్తాను. కాకపోతే నాకు ఈరోజు కొంచెం అర్జెంట్ పని ఉండడం వల్ల నేనైతే బయటకు వెళ్తున్నాను. సో ఈ జ్యూస్ మీదనైతే వీడియో తీస్తాను. నెక్స్ట్ టైం నేనైతే సలాడ్స్ మీద కూడా తీస్తాను. అండ్ నేను వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్లో ఫైవ్ కేజెస్ అయితే తగ్గాను. ఎట్లా తగ్గినా కూడా చెప్తాను నేను ఆ టిప్స్ అనేటి. అండ్ మనం ఎంత ఏ టైంకి తినాలి, ఏ టైంకి మనం జ్యూసెస్ తాగాలి, ఏ టైంకి మనం ఈవినింగ్ టైంలో ఫుడ్ అనేది తినాలి, ఈ ప్రాపర్ మెనూ అంతా ఒకరోజు నా ఫుల్ వ్లాగ్ మొత్తం, నా డైలీ రొటీన్ వ్లాగ్ మొత్తం పెట్టేస్తాను మీకు. మీరైతే చూసేయండి. నేను ఇప్పుడు ఇట్లున్నా కదా, నేను ప్రీవియస్ ఫొటోస్ చూపిస్తా, మీకే తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఈ షర్ట్లో కొంచెం మంచిగా ఉన్నట్టు కనబడుతున్నా కానీ ఇంకా వేరే షర్ట్స్ ఉన్నాయన్నమాట. ప్రీవియస్ ఒక two days three days back దాంట్లో ఉన్న షర్ట్స్, ఒక వన్ ఇయర్ బ్యాక్ ఫొటోస్ మీకు షేర్ చేసుకుంటాను. అప్పుడు మీరే చెప్పండి డిఫరెన్స్ ఉందో లేదో అని చెప్పేసి. నేనైతే రీసెంట్గా వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్లో అయితే ఫైవ్ కేజెస్ అయితే తగ్గాను. ఎలా తగ్గానో అయితే మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే ఒక హెల్దీ అండ్ మనకి చాలా యూస్ఫుల్ అయ్యే టిప్ అనమాట. ఆ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసి చూపిస్తాను, మీరైతే చూసేయండి. అండ్ ఇప్పుడు నేను వేటితోటి రెగ్యులర్గా జ్యూస్ తాగుతానంటే బీట్రూట్, క్యారెట్, కీరా అండ్ నెక్స్ట్ ఇది పాలకూర అనమాట. పాలకూర ఆప్షనల్, మీరు వేసుకుంటా అంటే వేసుకోండి, లేకపోతే లేదు. చాలామంది పాలకూర ఏం చేస్తారంటే డైరెక్ట్ ఇట్లా పచ్చిదే రాదేసేస్తారనమాట. రాదేసేయడం వల్ల దీంట్లో స్టార్చ్ ఉంటుంది కదా, అదైతే మన హెల్త్కి అంత మంచిది కాదు. సో మనం హాట్ వాటర్లో దీన్ని కొంచెం ముంచి తీసినాం అనుకో, ఆ స్టార్చ్ అంతా వెళ్ళిపోతుంది. సో దీంట్లో ఉన్న గుడ్ ఫ్యాట్స్ అనేటిది, గుడ్ మినరల్స్ అండ్ విటమిన్స్ అనేటివి మన బాడీకి అందుతాయి. చాలామంది వేడి చేస్తే విటమిన్స్ పోతాయి అని అనుకుంటారు. ప్రాబబ్లీ మోర్ ఓవర్ మరీ అంత హీట్ చేయొద్దు, జస్ట్ నార్మల్గా హాట్ వాటర్లో డిప్ చేసి తీసేయాలన్నమాట, అంతే. ఇప్పుడు నేను జ్యూస్ ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఆల్మోస్ట్ మీకు అన్ని తెలిసి ఉంటుంది ఇంకా జ్యూస్ ప్రిపరేషన్ అది ఇది. నేను జ్యూస్ తయారు చేసి చూపిస్తాను. కాకపోతే ఇది ఒకటి హాట్ వాటర్లో ఎట్లా వేసుకోవాలో చూపిస్తాను, అదైతే మీరు చూసేయండి. అండ్ చాలా ఈజీ. అండ్ మీకు ఏమంటారు, ఈ జ్యూసెస్ మీద ఫుడ్స్ మీదనే కాదు, వేరే ఏ దాని మీద కామెంట్ పెట్టినా నేనైతే చేస్తాను. అండ్ ఎట్లా అంటే మీకు ఇప్పుడు యూట్యూబ్ గురించి తెలియదు, మీకు యూట్యూబ్ గురించి ఎట్లా స్టార్ట్ చేయాలి, మేము యూట్యూబ్ జర్నీలో యూట్యూబ్ స్టార్ట్ చేసి ఎట్లా సక్సెస్ అవ్వాలనుకుంటున్నాం, ఎటువంటి కంటెంట్ మీద వీడియో తీయాలనుకుంటున్నాం అని చెప్పేసి చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది. అండ్ చాలా మంది బ్యాడ్ కామెంట్స్ అనుకుంటారు, ఆ బయట వాళ్ళు ఏమనుకుంటారో, మా ఊరోళ్ళు ఏమనుకుంటారు అని చెప్పేసి. వాళ్ళకి టాలెంట్ ఉంటుంది కానీ తీయలేకపోతుంటారు బయటికి. సో అటువంటి వాటి కోసం అయితే మనకు కామెంటింగ్ ఆప్షన్ హోల్డ్లో ఉంటుంది. అండ్ మన వాయిస్ని వేరే వాళ్ళు రీమిక్స్ చేయకుండా ఆప్షన్స్ అనేటివి ఉంటాయి. కొంతమంది బ్యాడ్గా కామెంట్స్ పెడతారు అని చెప్పేసి ఉంటాయి. అటువంటి బ్యాడ్ కామెంట్ని మన ఛానల్లోకి రాకుండా కూడా మనం అయితే చేసుకోవచ్చు. సో అదంతా ఉంటుంది అనమాట. మీకు కనుక ఆ ప్రాసెస్ మొత్తం కావాలనుకుంటే మాత్రం నాకైతే కామెంట్ చేయండి అండ్ నన్ను మాత్రం ఫాలో చేయండి. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్ తోటి అయితే మీ ముందుకు వస్తూనే ఉంటాను. అండ్ ఇప్పుడైతే ఇది చేసేస్తున్నాను కదా, లెమన్ స్లైస్ కూడా కావాలి మనకి, కొంచెం చిన్న ముక్క దాంట్లో పిండుకొని. అండ్ డైలీ రెగ్యులర్ మార్నింగ్ అయితే నేనైతే హాట్ వాటర్ తాగుతా, ఒక హాఫ్ లీటర్ వరకు అయితే తాగుతాను హాట్ వాటర్. ఎందుకంటే హాట్ వాటర్ అనేది చాలా మంచిది. అండ్ మనం మన బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా అయితే ఉంటుంది. మన ఫేస్ మీద ఎలాంటి పింపుల్స్ ఉన్నా సరే ఏమున్నా సరే క్లియర్ చేసేస్తుంది అనమాట మన స్కిన్ని. అండ్ నెక్స్ట్ ఏమంటారు, మన బాడీలో మార్నింగ్ తిన్నది నైట్ తిన్నది మనం డైలీ మోషన్కి వన్ టైమే వెళ్తుంటారు చాలామంది. టూ టైమ్స్ వెళ్ళే వాళ్ళు అయితే చాలా గ్రేట్. సో మనం ఒక చెత్త కుప్పలో రెగ్యులర్గా చెత్త వేస్తుంటుంటే స్మెల్ అయితే ఎట్లా వస్తుందో, మన బాడీలో ఉన్నది స్టోరేజ్ అంతా అలానే ఉందనుకోండి, మన బాడీకి అంత మంచిది అనమాట కాదనమాట. మెటబాలిజం ఇట్లా అది వేరే ఫ్యాట్ కన్ కింద కన్వర్ట్ అయ్యేసి ఇక్కడ స్టోరేజ్ అవుతుంటుంది అనమాట. ఇక్కడ ఇప్పుడు నేను చూపించలేకపోతున్నాను, సరే ఓకే కొంచెం డౌన్ అయ్యి. సో ఫ్యాట్ అనేది అంతా ఇక్కడ స్టోర్ అవుతుంటుంది, ఇటు సైడ్ ఇటు సైడ్. సో ఇప్పుడైతే నాకైతే ఏం లేదు. సో ఈ ఫ్యాట్ అంతా ఇట్లా స్లిమ్గా స్లిమ్గా అని చెప్పాను కానీ ఇట్లా ఎలాంటి ఫ్యాట్ లేకుండా మనం జిమ్ముకి అది ఇది వెళ్ళి కూడా కరిగించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం ఇట్లా మంచిగా హెల్తీగా తగ్గినాం అనుకోండి బెటర్. వాటర్ అయితే బాయిల్ అయిపోయినాయి ఈ మధ్యలో. ఇప్పుడు నేనైతే ఈ పాలకూర ఉంది కదా నాకు ఒక్కనికే కాబట్టి నేను పాలకూర డైరెక్ట్ ఆ హాట్ వాటర్లో వేసేస్తున్నా. ఇప్పుడు నేను హాట్ వాటర్లో వేస్తున్నది అయితే మీకు చూపిస్తా, వేసుకొని ఎట్లా తీయను. హాట్ వాటర్ అయితే బాయిల్ అయినాయి కదా, ఇప్పుడైతే మనం ఇది ఇందులో వేసేయాలి. వేసి ఒక just two to three minutes అంతే, ఎక్కువ అవసరం లేదు. సరిపోతుంది. ఇట్లా వచ్చేస్తే కొంచెం ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు స్కార్చ్ అయితే అది అన్నీ రాగా తినడం అయితే మంచిది కాదు. సో దీని మీద కెమికల్స్ అవి ఇవి అన్నీ కూడా స్ప్రే చేస్తుంటారు కదా, సో అదంతా మన డైరెక్ట్ బాడీకి ఎఫెక్ట్ అవుతుంటుంది. సో అట్లా కావద్దు అనుకున్న వాళ్ళు ఇట్లా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇంతవరకు వస్తే చాలు. ఇప్పుడు నేను దీన్ని తీసుకెళ్ళి ఇక్కడ వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ని అయితే నేను మిక్సీ పట్టుకొని జ్యూస్ తాగుతా. ఇప్పుడు ఆ మిక్సీ పట్టడం ఎట్లాగో తెలుసు కాబట్టి ఆ మిక్సీ పట్టడం కూడా చూపిస్తే చాలా గలీజ్గా ఉంటుంది. సో నేనైతే అది చూపించాను, నేను ఓన్లీ జ్యూస్ చూపిస్తాను. ఇప్పుడైతే జ్యూస్ అయితే రెడీ అయింది. నేను జ్యూస్ అయితే గ్లాస్లో పోసేస్తున్నాను. చాలామంది వడపోసుకుంటారు అనమాట, మీరేం వడపోసుకోకూరి, డైరెక్ట్ ఇట్నే తాగండి. చూడురి ఈ కలర్లో ఉంటుంది. చూసారు కదా, హెల్దీ డ్రింక్ అయితే రెడీ అయిపోయింది మనకి. బీట్రూట్ ఏం లేవు, బీట్రూట్ ఒకటి, క్యారెట్ ఒకటి, కీరా ఒకటి, పాలకూర ఒకటి, దీనిలో కొంచెం నిమ్మ నిమ్మకాయ రసం కూడా పిండిన. అండ్ మీకు కావాలనుకుంటే లెమన్ అది హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. హనీ ఎందుకు చాలా నేను చాలా మందికి చెప్తాను ఏంటంటే వెయిట్ పెరగడం స్వీట్స్ వల్ల కూడా వస్తుంది, స్వీట్స్ కూడా తగ్గించండి. ఏమంటారు షుగర్కి ఒకటే దూరంగా ఉండడం కాదు, స్వీట్స్ తినం కూడా, స్వీట్స్లలో కూడా యాడ్ చేస్తారు. వైట్గా ఉన్నదంతా ఏది మన బాడీకి అంత మంచిది కాదు. సో అట్లయితే చాలా కష్టం. స్వీట్స్ కొంచెం బంద్ చేయండి. అండ్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ ఇటువంటివి కూడా బంద్ చేయండి. దాంట్లో కూడా చాలా అంటే చాలా షుగర్ ఉంటుంది. మనం పల్పుతోటే తాగాలి.
అప్పుడే దీంట్లో ఉన్న ప్రతిదీ కూడా మన బాడీలోకి ఎక్కుతుంది. అండ్ చాలామంది ఆకలి అని ఎంత తినేసారో వాళ్ళకే తెలియదు. కొంచెం లిమిట్ అనేది ఉండాలి, తినాలి. కాకపోతే ఎట్లా తినాలంటే కొంచెం కొంచెం తినాలి. మధ్యలో ఆకలి అయింది అనుకోండి, మధ్యలో ఆకలి అయినప్పుడు కొంచెం ఏమైనా నట్స్ కానీ ఇటువంటివి తింటే బెటర్. డ్రై ఫ్రూట్స్ కానీ నట్స్ కానీ ఇట్లా తింటే బెటర్ అనమాట. మోస్ట్లీ టిఫిన్స్ మీదకి, పునుగుల మీదకి అట్లా పోకుండా. చూసారు కదా, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe and comment. మరిన్ని మంచి కామెంట్స్ తోటి అయితే మీరు చేస్తారని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఎటువంటి వాటి మీద వీడియోస్ తీయనో కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కరి కామెంట్కి రిప్లై ఇస్తున్నాను. అండ్ ప్రతి ఒక్కరు ఏమేమి కామెంట్స్ పెడుతున్నారో దాని మీద వీడియో తీస్తున్నాను. అండ్ ఇంకొకరు కూడా కామెంట్ చేశారు గోంగూర చికెన్ కర్రీ, సో అది కూడా వచ్చానమాట, అది కూడా చేసి చూపిస్తా. అండ్ ఈ బ్రో సలాడ్ చేయమని చెప్పిండు, కాకపోతే జ్యూస్ చేసిన. బ్రో సారీ ఏమనుకోకు, సలాడ్స్ అయితే నేను తర్వాత చేస్తాను. కొంచెం ఈరోజు వర్క్ ఉండడం వల్ల ఎర్లీ మార్నింగ్ షూట్ చేస్తున్నాను నేను ఈ వీడియోని అయితే. And thank you for watching my videos. Comment పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ప్రతి ఒక్కరికి చెప్పు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ యూట్యూబ్ మీద ఎటువంటి టిప్స్ కావాలన్నా నేనైతే ఖచ్చితంగా ఉంటాను. I'm here, don't fear. మీరు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మీరు కూడా మంచిగా గ్రో అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. Thank you for watching my videos.